Welcome to JVS Education channel. నేను మీ జంగం శివయ్య. ఇప్పుడే అందిన వార్త అండి, రేపు DSC notification అని మంత్రి బొత్స సత్యనారాయణ ప్రకటించారు. వేటివ్ న్యూస్లో అయితే ఈ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రేపు DSC notification, రాష్ట్రంలో 6100 టీచర్ పోస్టులతో ప్రభుత్వం రేపు DSC notification విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది. ఇవాళ విద్యాశాఖ అధికారులతో మంత్రి బొత్స సత్యనారాయణ గారు సమావేశమై నోటిఫికేషన్ విధి విధానాలు, పరీక్ష నిర్వహణపై చర్చించారు. కాగా ఇటీవల డిఎస్సితో పాటు టెట్ నిర్వహణకు కేబినెట్ ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే అంటూ వార్త ఇవ్వడం జరిగిందండి. ఈ వార్తనైతే మనం 100% నమ్మొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనకు అందరికీ తెలుసు కదా, విద్యా కమిటీ మెంబర్స్ తోటి ఈరోజు బొత్స సత్యనారాయణ గారి మీటింగ్ అయితే జరిగింది. అయితే ఫైనల్ అప్డేట్ అయితే త్వరలో అయితే అందిస్తానండి. ఇది ఇంతవరకు సమాచారం. ఇక ఎవరైతే ధర్నాలకైతే వెళ్తున్నారో వాళ్ళైతే తప్పకుండా ఈ పోస్ట్లో డీటెయిల్స్ తెలిసినాకైతే మరికొంత పొడిగించాల్సి ఉంటుంది, రియల్గా పోరాడాల్సి వస్తుంటుంది. ఒకవేళ లేదు ఇదే ఫైనల్ అంటే ఇంకా తప్పకుండా ధర్నా అయితే విరమించి మీ డిఎస్ ప్రిపరేషన్ అయితే కొనసాగించాలి. ఎందుకంటే కొన్నిసార్లు మన చేతిలో లేని విషయాలు కొన్ని ఎన్ని చేసినా ఆ ప్రయత్నం ఉండదు. కానీ మనం డిఎస్సిలో జాబ్ వస్తే మన మాట అందరూ వింటారు. కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా ఎదురు చూసిన కలలు నిజమయ్యటానికి చాలా కొద్ది టైం ఉన్నాయి. ఎవరైతే పోస్టులు ఉన్నాయో, ఏ జిల్లాలో ఉన్నాయో వాళ్ళైతే తప్పకుండా బాగా ప్రిపేర్ కండి. పోస్ట్ లేని వాళ్ళు కూడా ఓపెన్ కేటగిరీలో పోస్ట్ సంపాదించే విధంగా ప్రిపేర్ కండి. ఎందుకంటే గత 4 సంవత్సరాలుగా ప్రిపరేషన్లో నిజంగా కొనసాగిన వారికి ఇది అలవోకగా వేరే జిల్లాలో రాసినా కూడా పోస్ట్ సంపాదించుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇక ఇలాంటి విషయాల కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు రాత్రి 8 గంటలకు మన జేవీఎస్ టెలిగ్రామ్ ఛానల్లో ఫ్రీగా అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది ఎగ్జామ్స్. కాబట్టి సిలబస్ ప్రకారం డైలీ ఉంటాయి క్విజెస్ అప్ టు DSC వరకు. తప్పకుండా జేవీఎస్ టెలిగ్రామ్ ఛానల్ కింద ఉంటుంది డిస్క్రిప్షన్ వీడియో కింద, తప్పకుండా జాయిన్ కండి. ఇట్లు మీ జేవీఎస్ ఎడ్యుకేషన్ ఛానల్. ధన్యవాదాలండి. మరి.